Hi friends, welcome back to my channel. చూడండి, ఇది రంగసముద్రం అనే చెరువు. అంటే ఇంతకుముందు దీన్ని చెరువుగానే చేసిండ్రు, కానీ రాజుగారి తర్వాత శంకరమ్మ గారు ఇంకా కొంచెం లోతుగా తవ్వించి దీన్ని రంగసముద్రం అని నామకరణం చేసిండ్రు. మనకు అక్కడ లాస్ట్కు చూస్తే అక్కడ కృష్ణ విలాస్ అనే ప్యాలెస్ ఉంది. అంటే ఒక విశ్రాంతి మందిరం, అది రాజుగారి విశ్రాంతి మందిరం. అక్కడి నుంచి మనకు వనపర్తి పాలిటెక్నిక్ కాలేజీకి రూట్ ఉందండి. 2 TMC నీటి నిల్వతోని దీన్ని సాగునీరు తాగునీరుగా ఉపయోగించుకుంటున్నారు. అంటే ఇప్పుడు చుట్టుపక్కల పల్లెలకు మరి ఇక్కడ నుంచి కొత్తకోటకు కూడా డ్రింకింగ్ వాటర్ సప్లై అవుతాయి. మధ్యలో గుడి, చుట్టూ వాటర్, చాలా అందమైన వ్యూ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ కట్ట మీదకి వెళ్ళి కృష్ణ విలాస్ ప్యాలెస్ దగ్గరికి వెళ్తున్నాం. దగ్గరకు పోయి కృష్ణ విలాస్ ప్యాలెస్ మీకు చూపిస్తాను. అద్భుతమైన ప్లేస్ అండి ఇది. దీని పేరు కృష్ణ విలాస్ ప్యాలెస్. ఇక్కడ రహస్య సమావేశాలు ఏర్పాటు చేసుకునే వారని చెప్తున్నారు. అంటే అప్పుడు ఆ కాలంలో బ్రిటిష్ వాళ్ళంతా ఇక్కడ వచ్చి రహస్య సమావేశాలు ఏర్పాటు చేసుకునేవారంట. ఇక్కడ నుంచి మనకు వనపర్తి పాలిటెక్నిక్ కాలేజ్ వరకు ఒక రహస్య సొరంగం ఉందంట. ఒకసారి అక్కడ జూమ్ చేసి చూపి అక్కడ దగ్గర మనకు కనిపిస్తుంది. అక్కడ మనకు ప్యాలెస్ ఉన్నట్టు క్లియర్ కట్ కనిపిస్తుందండి. చూడండి, నీళ్ళ మధ్యలో ఉంది అద్భుతమైన ప్లేస్ ఇది. మొత్తం మీద ఈ గుడిని ఒకసారి సందర్శించాలండి, చాలా బాగుంది గుడి, వ్యూ అయితే చాలా బాగుంది. చూడండి, ఇది రెగ్యులేటర్. రెగ్యులేటర్ అంటే మన తెలంగాణ భాషలో ఏమంటారు అంటే తూమంటారు. అక్కడ ఉన్న రెగ్యులేటర్ను ఓపెన్ చేస్తే నీళ్ళు బయటకు వస్తాయి. ఆయకట్ట కింద మనకు కనుచూపు మేరలో ఎక్కడ చూసినా అద్భుతమైన గ్రీనరీ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎనీ టైం పంట పొలాలు వేసుకుంటారు. 2 పంటలు 3 పంటలు కూడా వేసుకుంటారు. మూడో పంట అంటే కూరగాయలు పండించుకుంటారు. ఈ 3 కోతులు మా దగ్గరికి వచ్చి మా టిఫిన్ బాక్సు, మా బ్యాగు, మా వాటర్ బాటిల్ మొత్తం గుంజుకున్నాయి. ఒక్కసారి చూడండి.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. జయ శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, మనం ఈరోజు రంగనాథ స్వామివారి కోవిల్లో ఉన్నాము. 1540 సంవత్సరంలో దేవాలయ నిర్మాణం జరిగినటువంటిది. ఈ స్వామివారు మొదట ఈ ఊరిని కొరివిపాడు అని చెప్పి పిలుస్తారు. ఇది రెడ్డిరాజుల కాలంలో దేవాలయ నిర్మాణం జరిగింది. రెడ్డిరాజులు 15వ శతాబ్దంలో రెడ్డిరాజులు పరిపాలిస్తున్నటువంటి కాలంలో వనపర్తిని సంస్థానంగా చేసుకొని ఈ ప్రాంతాన్ని పరిపాలించేటువంటి వారు. ఆ రాజులు ప్రతి సంవత్సరం శ్రీరంగం వెళ్ళి తమిళనాడులో ఉన్నటువంటి శ్రీరంగంలో రంగనాథ స్వామిని దర్శనం చేసుకొని వచ్చేటువంటి వారు. అయితే ఒక సంవత్సరం రాజాగారు ఆ శ్రీరంగం వెళ్ళలేక అష్టభాష గోపాలరావు గారు చాలా చింత చేస్తూ ఉంటే రంగనాథ స్వామి కలలో కనిపించి, మీరు ఇంత దూరం వచ్చి వ్యయ ప్రయాసలు కోర్చి మీరు ఇంత దూరం రావాల్సిన పని లేదు, మీ వనపర్తి సంస్థానం లోపలనే ఆ మూర్తి ఉంటుంది, దర్శనం చేసుకొని నిత్య పూజలు చేసుకోవాల్సిందని చెప్పి చెప్పడం జరిగిందట. సంస్థానం చాలా పెద్దగా ఉంది కదా, ఎక్కడ ఉన్నారో గుర్తుపట్టడం ఎట్లా అని అంటే కనుక విష్ణుమూర్తికి వాహనమైనటువంటి గరుడపక్షి తెల్లగద్ద ఈరోజు మీ ఇంటి దగ్గరికి వస్తుంది. ఆ గద్ద ఎక్కడైతే వాలుతుందో అక్కడ నేను ఉన్నట్టుగా గుర్తించాలి. తర్వాత ఆ గద్ద లేదొచ్చి వేరే ప్రాంతంలో వాలితే అదే ప్రాంతంలో గుడి నిర్మాణం చేయవలసిందని చెప్పి చెప్పినాడట. అతనికి స్వప్నం వచ్చిన రోజు అతని ఇంటిపైన తెల్ల గద్ద తిరుగుతూ ఉందట. ఆ గద్దను ఆధారంగా చేసుకొని రాజుగారు కొంతమందిని మార్బలాన్ని తీసుకొని ఆ గద్ద వెంబడి వెళ్ళాడట. ఆ గద్ద వనపర్తికి సంకిరెడ్డి, వనపర్తికి కొత్తగూడకు మధ్యలో ఉన్నటువంటి సంకిరెడ్డిపల్లి అని చెప్పి ఒక పల్లెటూరులో గుట్ట మీద ఒక పుట్ట ఉంటే ఆ పుట్ట మీద పోయి వాలిందట. ఆ పుట్టలో ఉన్నారో ఏమో స్వామివారు అని చెప్పి ఆ పుట్టను జాగ్రత్తగా 1108 బిందెలతోటి నీళ్లు పోసి ఆ పుట్టను జాగ్రత్తగా కరిగించి చూస్తే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి స్వామి చతుర్భుజుడైనటువంటి శంఖచక్రాలు ధరించినటువంటి నాభీకమలంలో బ్రహ్మదేవుడు చతుర్ముఖ బ్రహ్మ ఉన్నటువంటి పాదాల వద్ద శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో కూడుకున్నటువంటి ఏకశిలామూర్తి అక్కడ లభించడం జరిగింది. ఆ స్వామిని జాగ్రత్తగా బండి మీద ఎక్కించుకుని మరి ఎక్కడ ప్రతిష్ఠ చేయాలి అంటే ఆ గద్ద ఎగురుతూ ఎగురుతూ వచ్చి కొరివిపాడు అనేటువంటి ఈ గ్రామంలో ఈ పుట్ట మీద వాలిందట. ఈ గుట్ట మీద వాలితే ఆ గుట్టకు గద్ద వాలింది కనుక దానికి గరుడాద్రి అని పేరు చేయడం, రంగనాథుడు ఈ ఊరికి వచ్చిన కనుక కొరివిపాడును తీసేసి srirangapuram అని చెప్పి మారవడం, అప్పుడు 1540 సంవత్సరంలో ఇక్కడ దేవాలయ నిర్మాణం చేయడం. ఈ దేవాలయం మొత్తం నిర్మాణం చేయడానికి 90 సంవత్సరాల టైం పట్టిందంట. అంటే ముగ్గురు రాజాల యొక్క పీరియడ్. ఒక రాష్ట్రభాష గోపాలరావు గారు దేవాలయ నిర్మాణాన్ని ప్రారంభం చేస్తే, రాణి శంకరమ్మ దొరసాని గారు ఇప్పుడు మనం చూసినటువంటి వాహనాలను, బయట కనిపిస్తేటువంటి రెండు గాలి గోపురాలను, ఆ రెండు గోపురాలను 1804 సంవత్సరంలో గోపురాల నిర్మాణాన్ని చేసి అప్పటి నుంచి బ్రహ్మోత్సవాలు చేయడం ప్రారంభించింది. ఆ బ్రహ్మోత్సవాల్లో పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు అంటే హోలీ పున్నమి ఉంటుంది ఆ రోజు. ఆ హోలీ పున్నమి రోజు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజు స్వామివారి యొక్క రథోత్సవం జరుగుతుంది. ఈ ఊరి ప్రత్యేకత విశేషం ఏమంటే ఈ ఊళ్ళో హోలీ పండుగ ఉండదు, రంగులు చల్లుకోవడం, కామదహనం అనేది ఉండదు. ఎందుకంటే ఆ రోజు స్వామివారు బ్రహ్మోత్సవాల్లో కంకణదారుడై ఉంటాడు. స్వామివారి యొక్క రథం లాగడం కార్యక్రమం ఉంటుంది కనుక మలత రోజు ఆ ప్రోగ్రాంలన్నీ ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకమైన విశేషం అన్నమాట. ప్రతి పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు ఇక్కడ రథోత్సవం లాగడం జరుగుతుంది. అంతేకాకుండా నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయనోత్సవ, సంవత్సరోత్సవాలన్నీ కూడా ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. దసరా ఉత్సవం రోజు జమ్మి పూజ కార్యక్రమం రోజు అశ్వవాహనం మీద స్వామివారు రావడం, జమ్మి పూజ, ఆయుధ పూజ చేసి బాణాలు వేసి ఆ జమ్మి చెట్టుకు పూజ చేసి ఊళ్ళోకి త్రివిధ ఉత్సవాల్లో పోవడం జరుగుతుంది. ఆ వాహనాలను కూడా మనం ఇప్పుడు చూసినాము. అదేవిధంగా ప్రతి వైకుంఠ ఏకాదశి రోజు కూడా ఇక్కడ కొన్ని వేల మంది భక్తులు వచ్చి ఉత్తర ద్వార దర్శనంగా స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. జై శ్రీ.
మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. Bye bye.